ఆనాడు పండిన పంట మీద హక్కులు వాళ్ళకే ఉన్నాయి, ఇవల్ల పండిన పంట మీద హక్కులు వాళ్ళకే ఉన్నాయి. మరి ఈ స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అవుతుంది, అవునా కాదా? ఈ అక్క పేరు ఏం పేరు? పూలమాలేసిన అక్క పేరు గంగవ్వ. ఇక నువ్వు అనాలి మన మీటింగ్ ముందరికి నడవాలంటే.
గంగ ఉంటే మీటింగ్ ఉంటుంది,
70-80 ఏళ్ళు అవుతుంది మనకు స్వాతంత్రం వచ్చి, అవునా? ఎక్కువ అవుతుంది.
బాగా ఉంటుంది. రేపు పొద్దున
70-80 ఏళ్ళు అయినా ఒక 40 ఏళ్ళు మనం చెయ్యి గుర్తు కోటేసినాం. మన బతుకులు మారినాయా? మనకు భూములు వచ్చినాయా? రాలే. ఒక 20 ఏళ్ళు సైకిల్ గుర్తు కోటేసినాం, మనకు భూములు వచ్చినాయా? రాలే. ఒక 10 ఏళ్ళు కారు గుర్తు కోటేసినాం, మన బతుకులు మారినాయా? మారలే. ఇప్పటికీ మన ప్రజలకు ఒంటి మీద గురియడంత బంగారం లేదు. ఇప్పటికీ మన ప్రజలకు భూములు లేవు. ఇప్పటికీ మన ప్రజలకు కనీస గౌరవ మర్యాదలు లేవు. ఉన్నాయా గంగవ్వ? లేవు. మరి ఎందుకు మన ప్రజలు ఈ రకమైన దుస్థితిలో ఉన్నారు? ఎందుకు మనకు చదువు లేకుండా ఉన్నాం? ఎందుకు మనం భూమి లేకుండా ఉన్నాం? ఎందుకు మనం విలువ లేకుండా ఉన్నాం సమాజంలో? తెలుసా ఎవరికన్నా? ఎందుకు అంటే మన ప్రజలకు సోయి లేదు. ఏం లేదు మనకు? సోయి లేదు.
ఎందుకు
సోయి అంటే ఏంటిది? సోయి అంటే తెలివి.
ఏ సోయి అబ్బా అది మాట్లాడదు.
తెలివి ఎందుకు లేదు? తెలివి ఎందుకు లేదంటే మన చదువుకోనియలే. ఎవరు చదువుకోనియలే? ఈ సమాజంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు మనల్ని చదువుకోనియలే.
ఎవరు చూడలే
ఏ సమాజానికైతే, ఏ కులాలకైతే చదువు ఉండదో ఆ కులాలకు తెలివి ఉండదు.
నీకు తప్పు మాట్లాడదు, అట్లా మాట.
ఏ కులాలకైతే తెలివి ఉండదో ఆ కులాలకు సమాజంలో విలువ ఉండదు.
తెలుగు కులానికి తెలుగు లేదు,
ఏ సమాజంలోనైతే ఈ కులాలకు విలువ ఉండదో ఆ ప్రజలకు గౌరవ మర్యాదలు ఉండవు.
తప్పదే.
కాబట్టి తల్లులారా, తండ్రులారా, మనం ఈ సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలం అందరం కూడా చదువుకు దూరమైనమని చెప్పి, తెలివికి దూరమైనమని చెప్పి ఒక పెద్ద మనిషి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా మనకు చదువు నేర్పిండు.
ఉట్ల మాట్లాడుతున్నా
తెలుసా ఆయన మీ అందరికీ?
నాకు తెలుసు, తెలుసు నాకు, మొత్తం తెలుసు నాకు.
తెలుసా? ఈయన మన దేవుడు.